నమస్తే, JANA SANCHALANAM TV news కి స్వాగతం. ముందుగా నేటి వార్తలు చూస్తూనే ఉండండి మీ JANA SANCHALANAM TV.
వరకు ఇది చాలా బాధతో చెప్తున్నాను. మనల్ని మన ఆలూరు తాలూకాలోనే నరికి చంపితే కూడా మనకు ఐకమత్యం రావడం లేదు. ఒక అనామకుణ్ణి ఆలూరులో నరికి చంపారు. నేను నా కులస్తులు కొంతమంది ఉంటే వాల్మీకి సహోదరుల్ని 200 మంది 300 మందిని వేసుకొని పోయాను. ఎందుకు మన కులస్తులు ఎందుకు రావడం లేదు? భయం. పోలీస్ స్టేషన్ లో రాత్రంతా తల్లి పిల్లలు 6 మంది పిల్లలు ఆయనకి. వాళ్ళు చాలా అనామకులు, బయటికి రాలేరు, బయటికి కూడా వచ్చే పరిస్థితి లేదు, భయం. ఎవరు చంపినారని అందరికీ తెలుసు. ఈ రోజు చంపిన వాళ్ళు మన ఎదురుగే తల ఎత్తుకుని తిరుగుతున్నారు. ఎక్కడ పోయినా ఇదే పరిస్థితి ఉంది. కారణం మనకు ఐకమత్యం లేదు. మీరు కూడా ఒకరికొకరు సహకారం చేసుకుంటే మన సమస్యలు ఎంతన్నా ఉన్నాయి. మనకి ఎమ్మెల్యేలు ఎంపీలు మనకు అవసరం ఉందా లేదా, అవసరం లేదు, రాజకీయం అవసరం లేదు అంటాము. కానీ ప్రతి ఒక్క చిన్న పని కూడా రాజకీయంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరు పొద్దున్న లేస్తే మన మదాజ్కులో సర్టిఫికేట్ కావాలని ఎవరి దగ్గరికి వెళ్తున్నాం? రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్తున్నాం. దీని ఎందుకు మీరు అర్థం చేసుకోవడం లేదు?
ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు గదిలే జెండాలను ఒక్కసారి గమనించు. ఏళ్ల నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు, రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నినదించు. కొత్త చరిత్రనే రాసేలా కావాలి నువ్వు మండేలా, ప్రతి గుండెను కదిలించేలా అడుగేసై ఓ యోధుడిలా, పేదోళ్ళ కల నిజమయ్యేలా యువకులు కదలాలే ఈ నేల. ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలెయ్యాలే, ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలెయ్యాలే. అభివృద్ధి చేయ పొడిసే పొద్దై యువకులు రాజ్యం ఏలాలే. ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు. పరిపాలన చేతుల బట్టి నువ్వు ప్రజల ఎజెండా నెగరై, జనముల జెండను బట్టి వేల బ్రతుకుల్లో వెలుగులు నింపై, సబ్బండ వర్గాల కొరకై కదలాలి ప్రజల ప్రతినిధివై, వేలాది గుండెల శబ్దమై వినిపించర నాయకుడై, వేలాది గుండెల శబ్దమై వినిపించర నాయకుడై, యువకులు రాజకీయాలను చేతబట్టి సరికొత్త చరిత ముద్రించై. ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు. అందరి హక్కేర రాజకీయం, కోరెను అన్ని వర్గాల ధ్యేయం. యువత కదిలొస్తే సందేశం, కోరుకున్నది రామన దేశం. యువకులు నడపాలే రాజకీయం, రాసైర కొత్త అధ్యాయం. కదలాలే యువకుడా రాజకీయాలే ఒక్కరి సొంతం కాదు, కదలాలే యువకుడా రాజకీయాలే ఒక్కరి సొంతం కాదు. ప్రజల క్షేమమై ప్రతినబూని పరిపాలకుడై ఏలో. ఎదుగుతున్నవో యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు. ఏండ్ల నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు, రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నినదించు.
సహోదరి సహోదరిమణులకు, వేదిక ముందున్నటువంటి మా అన్న తమ్ములకి, హాలమత బంధువులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. బంధువులారా, పార్టీలకు అతీతంగా, రాజకీయానికి దూరంగా ఈరోజు ఈ ప్రాంగణంలో మనం కార్తీక వనభోజన కార్యక్రమానికి అందరూ కలిసికట్టుగా రావడం, పోయినసారి కంటే ఈసారి ఇంకా కొంచెం ఎక్కువ మంది రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మన మర్చిపోయాను, క్షమించాలి. ఈ కార్యక్రమానికి ప్రేరేపితులై కేంద్ర బిందువైనటువంటి ప్రతిరోజు నన్ను 6 గంటలకి 5:30కి నిద్రలేపి నేను పలానా ఊర్లో ఉన్నాను, పలానా ఊర్లో ఉన్నానని చెప్తూ, మరి ఈ రోజు ఈ సంఘటన జరిగింది, ఈ రోజు ఈ సంఘటన జరిగింది అని చెబుతూ ఎంతో బాధపడుతూ ఈ కార్యక్రమాన్ని ఏదైతే అది కానీ నేను చేసి తీరుతానని దృఢ సంకల్పంతో మన వెంకటప్ప గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ రోజు ఈ కార్యక్రమం మా పెద్ద అన్న చెప్పినట్టు ఎందుకు కార్తీకంలోనే వనభోజన కార్యక్రమం ఎందుకు చేస్తారు, మరి ఉసిరి చెట్టుని ఎందుకు చేస్తారు అంటే, ఈ రోజు ఈ నెల ఈ మాసం పూర్తిగా మహాలక్ష్మీదేవి ఉసిరి చెట్టులో ఉంటుందంట. కాబట్టి అందరూ మహిళలు పొద్దున్నే లేచి మరి ప్రతిరోజు దీపం పెట్టడం జరుగుతుంది. మరి ఒక గురువు గారు అంటారంట, ఎందుకు ఉసిరి చెట్టుకి కార్తీక మాసంలో ఎందుకు దీపాలు ఎందుకు ప్రాధాన్యత అని. ఒక గురువు గారు ఒక శిష్యులను పిలిచి, ముగ్గురు శిష్యులను పిలిచి, మీకు తలా 10-10 వేలు ఇస్తాను, మీరు దీన్ని ఖర్చు పెట్టండి, ఎలా ఖర్చు పెడతారు, మరి ఈ 10,000తో ఈ రూమ్ లో ఒక రూమ్ ఇచ్చారంట, ఈ రూమ్ లో మీ 10,000కి అయితే ఏ సామాన్ వస్తుందో ఈ రూమ్ అంతా నింపండి అని. ఒకరు ఆయనకి తెలిసినటువంటి బుక్స్, మరి ఇంకా ఏమో ఆయనకి 10,000కి ఏదేదైతే చీప్ గా దొరుకుతాయో అన్ని తీసుకొని వచ్చి ఆ రూమ్ నింపాడంట. ఆ రూమ్ అర్ధం వరకు నిండింది. ఇంకొక అతను ఈ రోజు అర్ధమే నిండింది కదా, నాకు 10,000 ఇచ్చాడు గురువు గారు, నేను కంప్లీట్ గా నింపాలి కదా అని ఏదేదో చెత్త చెదారం గుజ్జరి సామాన్ అంతా తెచ్చి 10,000 రూపాయలకి ఆ రూమ్ అంతా నింపాడు. మరి మూడో వ్యక్తి కూడా 10,000 ఇచ్చారంట. ఆ మూడో వ్యక్తి ఆ రూమ్ లో ఏం నింపారు అని అంటే, మరి గురువు గారు వచ్చి చూశారు, ఎవరెవరిది ఏది అంటే గురువు గారు తలుపు తీసిన వెంటనే మరి ఒకరిదేమో గుజరి నింపింది అంతా వేస్ట్ చెత్త అంతా గురువు గారి మీద పడిందంట. ఇది కాదయ్యా నేను చెప్పింది అంట. ఇంకొకరు లేదయ్యా నేను బుక్స్ అవి ఇవి నింపాను, సామాన్ నింపాను, స్టీల్ సామాన్ నింపాను అంటే నేను ఇది కాదయ్యా చెప్పిందంట. మరి ఇంకొకరిని పిలిస్తే నువ్వేమో బాగా నింపావు అని అంటే ఆయన రూము తీయండి గురువు గారు నా రూమ్ తీసుకురండి వచ్చి చూసి అని అంటే, నువ్వెంత ఖర్చు పెట్టావు అంటే నేను కేవలం 10 రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టాను గురువు గారు, ఇంకా మిగతా 995, 90 రూపాయలు అట్లనే ఉంది గురువుగారు అని. ఏం చేశావు అని అంటే, ఆ రూమ్ తీసిన వెంటనే ఒక 5 రూపాయలు అగరబత్తులు తీసుకున్నాడు, ఒక 2 రూపాయలు దీపం తీసుకున్నాడు, దానికి ఆయిల్ ఒక ఒత్తి వేశాడు. మొత్తం 10 రూపాయలు ఖర్చు అయింది గురువు గారు. డోరు తీసిన వెంటనే రూమ్ నిండా వెలుగు, రూమ్ నిండా ధూపము. అలాగా అందుకే దానికి ప్రాధాన్యత. ఎన్ని డబ్బు, అధికారము, ఆస్తి ఎంత ఉన్నా కూడా కనపడదు, కానీ ఒక దీపం ప్రతి ఒక్కరికి వెలుగునిస్తుంది. ఆ దీపం లాగే మన కురువ కుల జాతి కూడా వెలుగు నింపాలని మన పెద్దలందరూ తాపత్రయపడుతున్నారు అని ఈ సందర్భంగా చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు దాసశ్రేష్ఠ కనకదాసుని స్మరించే రోజు కూడా. ఎందుకంటే కనకదాసు గురించి ఎంత చెప్పినా మనకి తక్కువే. ఎందుకంటే మీకు ఆల్రెడీ ఆకలేస్తుంది కాబట్టి కనకదాసు గురించి ఒక్క మాట కూడా మనం చెప్పుకోవాలి. కాబట్టి కనకదాసు, దాసశ్రేష్ఠ కనకదాసుడు ఆయన యోధులు. మరి ఒక రోజు ఆయన భూమి తవ్వుతా ఉంటే ఆయనకు ఒక బంగారు నిధి దొరికింది. ఆ నిధి తీసుకుపోయి, మనలాంటి వాళ్ళైతే అందరూ లోపల మనం అన్ని వడ్డానాలు అన్ని చేయించుకుంటాము, కానీ కనకదాసు ఏం చేశారంటే ప్రతి ఒక్కరికి నాకు ఈ ధనం ఉంటే నాకు అహంకారం పెరుగుతుందో ఏమో అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఆయన ఆ కనకాన్ని, ఆ బంగారాన్ని పంచిపెట్టాడనమాట. ఆ రోజు పంచిపెట్టినప్పటి నుంచే ఆయన కనకదాస్ అని పేరు వచ్చింది. ఫస్ట్ పేరు బీరప్ప, ఆయన పేరు తిమ్మప్ప, బీరప్ప వాళ్ళ నాన్న పేరు. అదే విధంగా ఒక రోజు ఆయన గురువు వ్యాసరాజులు, ఆయన గురువు మరి ఒక సభాంగణంలో ప్రతి ఒక్కరికి చెప్పారంట. అందరూ చెప్తున్నారంట, వ్యాసరాజులు అడుగుతున్నారు, మీరు స్వర్గానికి వెళ్ళాలంటే మరి ఏం చేస్తారు, ఎవరు పోగలరు స్వర్గానికి అని ఇట్లా సభాపరంగా అడిగితే, ఒక రాజ్యం నుండి వచ్చినటువంటి రాజు, నేను భూముల్ని, నా దగ్గర చాలా భూమి ఉంది, ప్రజలకంతా నా భూమి అంతా నేను దానం చేశాను కాబట్టి నేను స్వర్గానికి వెళ్తానని. ఇంకొకరు చెప్పారంట, నా దగ్గర బంగారం ఉంది, నేనంతా బంగారు దానం చేశాను, నేను స్వర్గానికి వెళ్తానని. ఇంకొకరు చెప్పారంట, నా దగ్గర ఉండేదంతా మరి ఆ డబ్బంతా నేను ప్రజలకి దానం చేశాను, నేను స్వర్గానికి వెళ్తాను అని చెప్పేసి. అప్పుడు కనకదాస మూలికి ఒక దగ్గర కూర్చున్నాడంట. ఏమప్పా కనక, ఏమయ్యా నువ్వేం మాట్లాడడం లేదు అని అడిగితే, మరి వీళ్ళంతా స్వర్గానికి వెళ్తానంటున్నారు, మరి నీ అభిప్రాయం ఏమి అంటే, వీళ్ళు ఉండే వాళ్ళు ఎవ్వరు ఇక్కడ పోరు గురువు గారు, స్వర్గానికి వెళ్తే గిలితే నేను పోతాను అని అన్న. వాళ్ళందరికీ నీకు బట్టలే సరిగా లేవు, మాసిన బట్టలతో కూర్చొని మరి మేము ఇంత పెద్ద పెద్ద దానాలు చేసిన మేము పోకుండా నువ్వెలా పోతావు అని నీకు అహంకారమా అని అడిగినప్పుడు, ఎందుకు కనుక అలా ఎందుకు చెప్తున్నావయ్యా నువ్వు అంటే, వీళ్ళందరూ చెప్తున్నారు కదా గురువు గారు, నాను నాను నాను, నేను అది దానం చేశాను, నేను ఈ పని చేశాను, నేను ఆ పని చేశాను అని ఆ నాను అనేది వదిలితే స్వర్గానికి పోతే పోవచ్చు అని. అదే విధంగా ఇలా గురువుగా కనకదాసు గురించి చెప్తూ పోతే మీకు ప్రత్యక్షంగా అంటే ఉడిపిలో వెళ్ళాలి. మరి ఈయన కీర్తనలు చేసుకుంటూ పోతా ఉంటే ఈయన డ్రెస్ అంతా చూసి, మాసిన బట్టలు చూసి ఆయనని దర్శనానికి నిరాకరించారు. ఆ బాధతో గుడి వెనుకలు పోయి ఈయన కీర్తనలు పాడుతూ శ్రీకృష్ణ పరమాత్మ గురించి ఆడ కూర్చున్నాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడే ఆయన భక్తిని మెచ్చి, ఆయన కీర్తనలకి మెచ్చి గుడి వెనక భాగం తిరిగి ఒక నెర అంటారు కదా, చీలిక, ఒక నెర ఇడిచి ఆయనకి దర్శనం ఇచ్చాడు. అంటే మన కులంలో పుట్టిన వ్యక్తి ఒక మానవుల్లోన పురుషులలో మహాపురుషుడై ఒక భగవంతుణ్ణి ప్రత్యక్షం చేసినప్పుడు మనము కుల సర్టిఫికెట్లు సాధించుకోలేమా అని నా అభిప్రాయం. ఈ రోజుకి వెళ్తే కూడా ఉడిపిలోన దాని పేరు కనకన కిండి అంటారు. కిండి అంటే గూడు అని అంటాం మనం, సెల్ఫ్. కనకన కిండి అని దాని పేరు. చిన్న గూడులోనే మనము ఆయన దర్శనం చేసుకొని రావచ్చు. అదే విధంగా మనం మాదాసి మాదారి సర్టిఫికెట్ల గురించి పెద్దలందరూ చెప్పింటారు. ఈ మాదాసి మాదారి సర్టిఫికెట్ కోసమే మేము ఆలూరులో కురువ మహాసింహ గర్జన చేశాం. పేరు కూడా మాదాసి కురువ మాదారి కురువ కురువ మహాసింహ గర్జన అని పెట్టాం. చాలా మంది దాన్ని నాయకులు, వేరే పార్టీ వాళ్ళు, వేరే కులస్తులు కూడా చాలా వ్యతిరేకించారు. రోజు భయపెట్టించారు. మా వెనుకలు తిరిగే వాళ్ళని కూడా భయపడిచ్చారు. నా వెనుకలు తిరిగే వాళ్ళని కూడా తిరగకుండా చేశారు. అప్పుడు నాకు వెన్నెముకగా నిలబడినటువంటి తిమ్మప్పన్న, మన మా పెద్దయ్యన్న గారు, అదే విధంగా మరి సుంకన్న, అదే విధంగా చాలా మంది రాజు గాని, మరి మన శివు గాని, ఎంత మంది నా వెనుకలు నిలబడి, లేదక్క నువ్వు ముందుకు పో, మేము ఉంటాం అందరూ, ఇది ఎంత ఏదైతే అది కానీ మనం గర్జన చేసి తీరాలని. అప్పుడు మండలం వేజ్ 6 నెలలుగా కష్టపడ్డాము. మండలం వేజ్ మేము ఇట్లా మీటింగ్ చేసుకుని తిరిగితే ప్రతి ఒక్కరు చేస్తాం చేస్తామని చాలా ధైర్యాన్ని ఇచ్చారు. ఆ తర్వాత కూడా మళ్ళీ కొంచెం ఎక్కడో ఒక విధంగా వేరే పార్టీ నుంచి వాళ్ళ నాయకులు మాటిని చాలా భయపడ్డారు మన నాయకులు. మరి అదే విధంగా ఏం చేయాలా, ఏం చేస్తే మనం మీటింగ్ చేయగలము అని అంటే మరి ఎంత ఆలోచించేసినా దొరకలేదు. సరే, రోజు చచ్చిపోయే కంటే చచ్చిపోతే ఒక్కరోజు చచ్చిపోదాంలేండి, ఏముంది జాతి కోసం అని ఒక కుంకుమ భరణి తీసుకొని ప్రతి ఇంటికి బొట్టు తీసుకొని బయలుదేరాను నేను. అప్పుడు తరలి వచ్చారు ప్రతి ఒక్కరు. మరి కర్నూలులోనే చేద్దాం అనుకున్నాం. కర్నూలు సిద్ధరామయ్య, మళ్ళా పక్కన రాష్ట్రంలో ఉన్నటువంటి మన సీఎం సిద్ధరామయ్య గారిని పిలిచి ఇక్కడ ఘనంగా మనం కురువ గర్జన చేద్దాం అనుకున్నాం. మరి అది కూడా మాకు దొరకలేదు. మరి ఇంకా ఇది వదలకూడదని కర్నూలునే కేంద్రంగా చేసుకొని పెద్దలందరినీ పిలిచి అక్కడ మహాసింహ గర్జన జయప్రదం చేసుకున్నాం. అదేవిధంగా ఈ డోన్ మండలంలో కూడా మీరందరూ కలిసికట్టుగా వచ్చి మన వెంకప్పన్న గాని, లక్ష్మణన్న గాని, అదేవిధంగా మరి ఈ ప్రసాద్ అన్న గాని, అందరూ మీరు కూడా విడిపోకున్నట్ల ప్రతి ఒక్కరికి చిన్న చిన్న సమస్యలు ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క గ్రామంలో ఉంటాయి. నేను చెప్పేది ఒకటే, ఇప్పుడు మన వెంకప్పన్న మరి లక్ష్మణన్న చెప్పారు, మన ఐకమత్యం లేకపోతే ఎవ్వరు మనల్ని ఎవరు దేనికి రారు. వీళ్ళు ఇంతలే అనుకుంటారు. ప్రతి ఒక్క కులస్తులకి భయపడేది ఏమి? మనకెందుకు? మనకి భయపడే పని లేదు. కనీసం గౌరవిస్తే చాలు. మన కోసం ఎవరు భయపడే అవసరం లేదు, మనల్ని గౌరవిస్తే చాలు. మనకి ఎవరు, మనల్ని మనం గౌరవించుకోవాలి ఫస్ట్. మనం దాన్ని ఆనందపడదాం. కానీ మనం ఎందుకు ఎన్నికిపోతున్నాం? మన కులం ఎందుకు ఎన్నికిపోతుంది? అరే, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో ఒకే ఒక మినిస్టర్ ఉంటున్నామే, ఏ పార్టీ వచ్చినా కూడా. ఎంత దౌర్బల్యం అని ఉంది ఇది. ఎక్కడ పోయినా కూడా మరి రాష్ట్రంలో మనం సెకండ్ స్థానం, ఫస్ట్ స్థానంలో ఉన్నాం కదా, రెండో స్థానంలో ఉన్నాం కదా, మరి ఎక్కడ ఆ రెండో స్థానం? రెండో స్థానం కాదు, కనీసం 20 స్థానం కూడా మనకి దొరకకుండా పోతుంది. కేవలం ఐకమత్యం లోపం. మనం ఎందుకులే, మనకెందుకులే, వాళ్ళు ఎవరికి మన కులస్తులకోనే మనకు అన్యాయం జరిగితే మనకు అట్లే జరగాల్సింది, ఎందుకంటే మొన్న అట్లా చేసింది నాకు. ఈ భావన మనకు ఉన్నంత వరకు, ఇది చాలా బాధతో చెప్తున్నాను, మనల్ని మన ఆలూరు తాలూకాలోనే నరికి చంపితే కూడా మనకు ఐకమత్యం రావడం లేదు. ఒక అనామకుణ్ణి ఆలూరులో నరికి చంపారు. నేను నా కులస్తులు కొంతమంది ఉంటే వాల్మీకి సహోదరుల్ని 200 మంది, 300 మందిని వేసుకొని పోయాను. ఎందుకు మన కులస్తులు ఎందుకు రావడం లేదు? భయం. పోలీస్ స్టేషన్ లో రాత్రంతా తల్లి పిల్లలు, 6 మంది పిల్లలు ఆయనకి. వాళ్ళు చాలా అనామకులు, బయటికి రాలేరు, బయటికి కూడా వచ్చే పరిస్థితి లేదు, భయం. ఎవరు చంపినారని అందరికీ తెలుసు. ఈ రోజు చంపిన వాళ్ళు మన ఎదురుగే తల ఎత్తుకుని తిరుగుతున్నారు. ఎక్కడ పోయినా ఇదే పరిస్థితి ఉంది. కారణం మనకు ఐకమత్యం లేదు.
మీరు కూడా ఒకరికొకరు సహకారం చేసుకుంటే మన సమస్యలు ఎంతన్నా ఉన్నాయి. మనకి ఎమ్మెల్యేలు, ఎంపీలు మనకు అవసరం ఉందా లేదా, అవసరం లేదు, రాజకీయం అవసరం లేదంటాము. కానీ ప్రతి ఒక్క చిన్న పని కూడా రాజకీయంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరు పొద్దున్న లేస్తే మనం మదాచుకున్న సర్టిఫికేట్ కావాలని ఎవరి దగ్గరికి వెళ్తున్నాం? రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్తున్నాం. దీని ఎందుకు మీరు అర్థం చేసుకోవడం లేదు? అదేవిధంగా మరి మనకు ధైర్యం లేదు, ధైర్యం లేదని మనం అనుకుంటున్నాం అంతే. కానీ మనం అందరికంటే ధైర్యవంతులము. ఎందుకంటే మన గొర్రెల గుంపులో ఏదైనా ఒక గొర్రె పోతే కూడా మనకు తెలుస్తుంది. అదే విధంగా రాత్రి వేళ కాని వేళ ఒక తోడేలు వచ్చి మన గొర్రెను ఒక్కసారి ఇట్లా పట్టుకొని చూడండి, మన చేతిలో కత్తి ఉందో లేదో కూడా తెలియదు, కానీ ఆ తోడేలంటే మనం పరిగెత్తుతాం. మనకా ధైర్యం లేనిది. ఆ తోడేలు చంపుతుందా, మనల్ని ఏం చేస్తుందా మనకు తెలియదు, కానీ తోడేలు వెనకాల పరిగెత్తుతాం. మనకు ఆ ధైర్యం లేనిది. అందరికంటే ఎక్కువ ధైర్యవంతులు మనం. అదేవిధంగా ఈ ఐకమత్యం ఎలా ఉంది అంటే పక్కన రాష్ట్రంలో కర్ణాటకలో చూస్తే స్టేట్ లోనే రెండో స్థానం మన కురువలకు ఉంది. హాలు మతస్థులు అంటారు. హాలు అంటే పాలు, మనం అంటే తెల్లని పాలు లాంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు. మనకెక్కడ మోసం చేయడం తెలియదు, డబ్బు ఎగిరేయడం తెలియదు. కనీసం ఒక 2 లక్షలు 3 లక్షలు బ్యాంక్ లో తీసుకొని వచ్చి పక్కనోళ్ళు, మన పక్కనోళ్ళు ఆ 10 కోట్లు 20 కోట్లు 50 కోట్లు లోన్ తెచ్చినాం, ఆ ఫ్యాక్టరీలు వేసాం, ఈ ఇండస్ట్రీ వేసాం అంటారు. మనకి 2 లక్షలు తీసుకొచ్చే ధైర్యం లేదు. ఆ తీసుకొచ్చే లోపలే మనం 2 లక్షలు ఎప్పుడు కట్టాలా, వడ్డీ ఎంత కట్టాలా, దానికి ఎంత వడ్డీ కట్టాలి, ఇంత అవుతుంది కదా, వద్దులేపం మనకెందుకు, ఉండేదంతా సర్దుకుందాం మనము అని సర్దుకొని సర్దుకొని పోతాం. ఈ రోజు ఆ ఐక్యమత్యం ఉన్నందుకే, ఆ ప్రతి ఒక్కరూ ఏమి శిక్షణ పరంగా ముందు ఉన్నందుకే ఈ రోజు పక్కన రాష్ట్రంలోన మరి గౌరవనీయులైనటువంటి మరి మన కులస్తులైనటువంటి సిద్ధరామయ్య గారు ఈ రోజు సీఎం గా రెండోసారి ఉన్నారు. అదేవిధంగా మినిస్టర్లు ముగ్గురు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, 14 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, జెడ్పీ చైర్మన్లు ఉన్నారు, మేయర్లు ఉన్నారు, కలెక్టర్లు ఉన్నారు, ఆర్టీఓలు ఉన్నారు, తహసీల్దార్లు ఉన్నారు. ప్రతి ఒక్క స్థానంలో కూడా మన కులస్తులు ఎంతో ముందుకు ఎదిగి అక్కడ మన కులం చాటుతున్నారు. మరి మనం ఎందుకు, మన రాష్ట్రం ఎందుకు? కానీ అక్కడికంటే మన రాష్ట్రం చాలా తెలుగుపరిది. ఆంధ్ర వాళ్ళు అంటేనే ఎక్కడ పోయినా కూడా అబ్బా చాలా స్ట్రాంగ్ వాళ్ళు అంటారు. ఎక్కడ చూపిస్తున్నాం మనం స్ట్రాంగ్ ని? మన పిల్లల్ని ఎందుకు చదివించడం లేదు? మన పిల్లలు ఎందుకు ఐఏఎస్ ఐపీఎస్ కావడం లేదు? మన పిల్లలు ఎందుకు కలెక్టర్ కావడం లేదు? మన పిల్లలు ఎందుకు ఎస్పీలు డిఎస్పీలు ఎందుకు కావడం లేదు?
ప్రతి ఒక్కదానికి ఒకటే నా దగ్గర ఆన్సర్, మనం ఐకమత్యం లేము. మనకి సహకారం చేయాలంటే మన కులస్తుల దగ్గరికి మనం పోము. ఎందుకంటే మనకి ఆత్మాభిమానం, స్వాభిమానం అడ్డం వస్తుంది. కానీ వేరే కులస్తుల దగ్గర పోయినప్పుడు గంటలు గంటలు నిలబడతాం వాళ్ళ ఇంటి దగ్గర. ఒక్కరోజు దొరకపోతే రెండో రోజు పోతాం. అప్పుడు మనకు స్వాభిమానం అడ్డం రాదు. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం ఇలా జరుపుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపితేనే రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మాదాసి మాదారి కురువ కాలనీ ఉండడం చాలా గర్వకారణం అని ఈరోజు చెప్తున్నాను. ఎందుకంటే గత 20 ఏళ్లుగా కూడా కర్నూలులోన కార్తీక వనభోజనం కార్యక్రమం నడుపుతున్నారు. అప్పుడు ఎప్పుడు అన్ని పార్టీ వాళ్ళని పిలిచేవాళ్ళు, అందరూ వచ్చి కలిసేవాళ్ళు. అప్పుడు వైఎస్ఆర్ ఉండేది కాదు, కాంగ్రెస్ ఉండేది కాదు, మరి టీడీపీ ఉండేది కాదు, బీజేపీ అనేది కాదు. ప్రతి ఒక్కరిని కలిసికట్టుగా అందరూ జరుపుకునే వాళ్ళు. కానీ ఎందుకో ఒక సంవత్సరం నుంచే మరి పార్టీలకే అతీతంగా అని అంటారు, కానీ పార్టీలు మళ్ళీ అక్కడ తీసుకొస్తున్నారు. గెలిచిన నాయకులు కూడా ఒక్కరు ముందుకు పోతే ఇంకొకరిని చెయ్యంత పట్టుకోద్దండి, కనీసం చిటికిన వేలు ఇవ్వండి చాలు, వాళ్ళు పట్టుకొని వస్తారేమో పైకని అర్థిస్తున్నాను పెద్దలకి. అదేవిధంగా ఈ కార్యక్రమానికి నన్ను పిలిచి వెంకప్ప నాయుడు ప్రతిరోజు బాధపడేవారు. ఆయన సమస్యలు ఏమన్నా ఉన్నాయి కానీ మన కుటుంబ సమస్యలు మనకి ఎన్నన్నా ఉంటాయి, కానీ ఒక భగవంతుడు మనకి 24 గంటల సమయాన్ని ఇచ్చాడు. ఆ సమయంలో కూడా మన కులాన్ని మనం కాపాడుకుంటే మాకేం చేసింది అనేది కాదు, మనం కులానికి ఏం చేశాము అనే నినాదంతో ముందుకు వెళ్ళి మనం ఈ సర్టిఫికెట్లు సాధించుకోవాలంటే ఇట్లా చిన్న చిన్న డేరాలు మన కింద కానీ మరి ఒక ఈ రోజు భోంచేస్తాం, ఎవరింటికి వాళ్ళు పోతాం, శశికళ మేడం వచ్చింది ఇట్లా మాట్లాడా, రామకృష్ణ అన్న వచ్చి ఇలా మాట్లాడా అనేది మాట్లాడుకుంటారు. అంతేగాని దీన్ని సాధన కోసము మనం కూడా ఒక ఉద్యమం లేపాలని ఈ రోజు ఏదంటే అది కానీ మరి పాదయాత్రతోనో మరి బైక్ ర్యాలీతోనో ఏదో ఒకటి చేసుకొని పెద్దలందరూ కుల పెద్దలందరూ కూర్చొని ఒక కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా మనం కూడా, ఎందుకంటే నిరాహార దీక్షలో మరి పాదయాత్రలో ఏదో ఒకటి చేస్తేనే మరి ఈ ప్రభుత్వానికి మన ఉనికిని మనం కాపాడుకొని మన సాధనకి ముందడుగు వేయాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి మా సహోదరి మనులకు మరి మా అన్నతమ్ములందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. జై హింద్. దాసశ్రేష్ఠ కనక దాసనిగే. సౌండ్ ఇట్లా కాదు, ఆకలేదు అందరికి. దాసశ్రేష్ఠ కనక దాసనికే, సంగొల్లి రాయన్నగే, మాదా ఐక్యత, మాదాసి మాదారి.
ఐక్యత! మాదాసు మాదారి కురువల ఐక్యత!
ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.